అమ్ములు ఏం చేస్తున్నావురా కిచెన్లో నువ్వు?
జున్ను పాలు జున్ను చేస్తాను.
జున్ను చేస్తానువా? జున్ను పాలు అయితే మా పక్కన వాళ్ళు ఇచ్చిళ్ళు మాకు. ఈ జున్ను పాలు అయితే చేస్తాను అమ్ములు. నేను ఎప్పుడు చేయలేదు, అమ్ములే చేస్తుంది.
బెల్లం వేసుకుందాం ఇలా.
కొంచెం బెల్లం వేస్తుంది. చాలా అమ్ములు, మళ్ళీ బాగా స్వీట్ అవుతుందేమో. కొన్ని పాలు కూడా పోయాలన్నట్టు అలా. నేనైతే ఎప్పుడు చేయలేదు అది.
పొయ్యాలి కొన్ని పాలు.
కొన్ని పాలు పోయి మరి
ఇది కరగాలి బెల్లం, వడపోసుకోవాలి ఇవి.
బెల్లం మంచిగా కరిగినాక వడగట్టుకోవాలి, ఎందుకంటే అలా బెల్లంలో ఉసుక గిన్నె ఉంటుంది కాబట్టి. ఇప్పుడైతే వడగడుతుంది మంచిగా. అలా చెత్త గిట్లా అంటే చి బెల్లం వేసినాం కాబట్టి ఏమన్నా ఉంటుందని వడగట్టుతుంది ఇప్పుడు. అన్నీ అట్లా వడ అలా కొన్ని పాలు ఆ బెల్లంలో పోసి కరగలేదు అప్పుడు బెల్లం. ఇలా కొన్ని పాలు అంతే సరిపోతాయి అమ్ములు అవి.
ఇది నిండుతుంది కదా, చాలు.
కొన్ని పోయి చాలు. కొన్ని పాలు కలుపుకోవాలట. పాలు కూడా అలా వడకట్టి పోతుంది, ఎందుకంటే చక్కెర కొంచెం సరిపోతుందో సరిపోదో అని. బెల్లం, సారీ చక్కెర కాదు బెల్లం. అంత మంచిగా కలుపుతాను. కొంచెం చిటికెడంత ఉప్పు వేయాలట అమ్ములు.
వేద్దాం.
ఒక్క చిన్న చిటికెడంత మన ఇట్లా ఉప్పు వేస్తుంది. అలా మిరియాల పొడి, విలాచీల పొడి పైన ఇక ఈ గంటె తీగ గంటకు ఒకసారి కలుపు, అది వేసినావు కదా గంటె తీసి ఇప్పుడు విలాచీల పొడి, మిరియాల పొడి వేసినావు, విలాచీల పొడి ఇక అంతే ఇక. ఓకే, ఇదైతే ఇప్పుడు కుక్కర్లో పెట్టుకుందాం మనం. అట్లా కొన్ని వాటర్ పోసుకొని వాటర్లో ఈ గిన్నె, ఇది మందం గిన్నె, త్రీ లేస్ గిన్నె, అది మంచిగా అవుతుందని ఆ గిన్నెలు అయితే పెడతాను మాడిపోకుండా ఉండడానికి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి కుక్కరు మూడు విజిల్లు రా అయితే మంచిగా ఉడికినట్టు అది. మూడు విజిల్లు రావాలి. ఇప్పుడు మంచిగా మీడియం కాకుండా బాగా హైలో కాకుండా సిమ్లో పెట్టుకుందాం ఇక మామూలుగా. అయింది ఇప్పుడు గాలి అయితే తీ అయిపోయింది. తీగ అమ్ములు ఎట్లొచ్చిందో చూడాలి.
చాకు పెట్టుకొని చూసుకోవాలి. మంచిగా అయింది,
చాకుకైతే అంటుతలేదు, మస్తు వచ్చింది. ఇక చల్లారాలి కొంచెం అది. మీకు ఎంతమంది చేసుకొని తిన్నారో కామెంట్ చేయండి. అమ్ములు అయితే మస్తు చేసింది జున్ను అయితే. టేస్ట్ కూడా ఇక మేమైతే తినం, బాబు ఒక్కడే తింటాడు. అది టేస్ట్ ఎట్లుంటుందో ఆయనే చెప్తాడు ఇక. అమ్ములు కూడా తినది. ఇది చాలామంది ఇష్టపడతారు, చాలామందికి దొరకది, మేము తినం అది. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఎంతమంది తిన్నారో.
కాలుతుంది.